హలో, హాయ్, నమస్తే మేంకి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోని జూబ్లిహిల్స్ లో పోలింగ్ అనేది స్టార్ట్ కావడం జరిగింది. సో ఎవరైతే ఓటు వేయలేదో వాళ్ళందరూ ఓటు సద్వినియోగం చేసుకోవాలి. సాయంత్రం 6ంటి వరకు కూడా టైం ఉంటుంది. సెల్లులల్లా టైం వేస్ట్ చేసుకుంటా రీల్ చూసుకుంటా ఉండకండి. అంట వండుకోకుండా బ్రష్ చేయకుండా ఉండకండి. ఆడికి వెళ్ళి మీ అమూల్యమైన ఓటును సద్వినియోగం చేసుకోండి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ కానుంచి <clears throat> ఇప్పటి వరకు 2024 వరకు కూడా 50% పోలింగ్ అనేది ఆ జూబ్లీ హిల్స్లో జరగలేదు. మరి ఇప్పుడైనా జరుగుతుందా అనేది చూడాలి. ఆడ 4 లక్షల ఓటర్స్ ఉన్నారు. మరి ఎప్పటికీ 2 లక్షల వరకే ఓటింగ్ అనేది జరుగుతుంది. ఇంకా 2 లక్షల మంది ఆడ ఓటు వేయడం లేదు. ఓటు వేసి మనం ప్రశ్నించాలి, మాకు అది జరుగుతలేదు, ఇది జరుగుతలేదు అని మనం ఓటేసి ప్రశ్నించే విధంగా ఉండాలి. మనం ఓటు వేయనప్పుడు మనం ఎలా ప్రశ్నిస్తాం? సో అక్కడ ఉండే ప్రజలారా గమనించాలి. అందరూ ఓటు హక్కును అందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేసుకుంటూ మేము thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.